అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై యాభై పైగా కార్లు వేసుకొని వెళ్లడం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద నిలబడి సాగుతుండగా ఈ జనం అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్యాన్ ఇవ్వాలని ఆయన మీద పడుతున్నప్పుడు ఆ గోకులాట్లో జనం అంతా కారు దగ్గరికి వచ్చే క్రమంలో ఒక ఒక మనిషి కారు తయారు కింద పడి అని చూసుకోకుండా ఆ డ్రైవర్ నీర్చుకుని వెళ్ళడము తప్పు బేసిక్ గా ఇక్కడ ఉల్లాఘన జరిగింది ఎక్కడ అంటం లేదు ఈ యాక్సిడెంటే డ్రైవర్ కూడా కావాలని చేసేవాళ్ళని ఎవరూ అంటం లేదు కాకపోతే ఆ పరిస్థితుల్లో అన్ని గమనిస్తే తప్పులు చాలా వైపు నుంచి జరిగాయి పోలీసులు వంద మందితో వెళ్ళమంటే వెయ్యి మంది లేకపోతే వేల మంది అక్కడ ఎందుకున్నారు జగన్ మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద ఎంచుకున్నారు యాక్సిడెంట్ జరిగి ఆ మనిషి టైర్ కింద పడితే పక్కన మనుషులు ఆపమంటే ఆ మనిషిని పక్కకు లాగి పడేసి మళ్ళీ కాన్వాయి వెంటనే సాగిపోవడం ఏమిటి కనీసం రెండు నిమిషాలు ఆగి ఆ మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషి ఏమైంది ఆ మనిషికి ఆ అంబులెన్స్ వాళ్ళ టీంలో అంబులెన్స్ ఉంటే అంబులెన్స్ లేకపోతే ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది కదా అది కూడా వాళ్ళ కార్యకర్త కదా వైసీపీ కార్యకర్త అయి ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇయ్యబోయి ఆయన వాళ్ళ కార్ కిందనే పడితే కనీసం పట్టించుకోకుండా కనీసం మానవత్వం లేకుండా దాటుకొని వెళ్ళడం తప్పు ఇలా డిఫరెంట్ స్టేజెస్ లో చాలా మంది తప్పులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారేమో ఆయన నాటితో పోలీసు ఎందుకు ఇచ్చారో నేను చెప్పలేను వాళ్ళు ఏమైనా నోటీస్ ఇస్తేనో లేకపోతే కార్ సీజ్ దేనో చేస్తానోర్ ప్రొసీజర్ అంద ప్రాసెస్ ఎగ్జాక్ట్లీ నేను నేను ఫస్ట్ ఫస్ట్ రోజే రోజే ఇది అడిగాం పోలీసులకు పాత్ర దీంట్లో చాలా ఉంది మీరు వంద మందికే పర్మిషన్ ఇస్తే పోలీస్ ఇంటెలిజెన్స్ కు తెలియదాడుతున్నారు అని మీకు పోలీసు వాళ్ళకు ముందు అర్థం కాలేదా మరి ఆ అర్థం అయినప్పుడు అక్కడ వేల మంది జనం ఆల్రెడీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కాని లీడర్లను కానీ హౌస్ అరెస్ట్ లెక్క చేయలేదు ముందే ఎందుకు దాపలేదు పర్మిషన్ లేనప్పుడు పోతున్నారు అని తెలిసి కూడా పోలీస్ చేతుల్లో అధికారం ఉంది కూడా ఆపలేదు అంటే ఏమనుకోవాలి ఇది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి మొదటి సభ కాదు కదా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయినప్పటి నుంచి ఏ సభ చేసినా ఏ కార్యక్రమం చేసినా ప్రదర్శనే అది కార్యక్రమం ఇంపార్టెన్స్ ఉందో లేదో ఎవరికి తెలియదు కానీ బల ప్రదర్శన జన సమీకరణే దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అజెండా మరి అలాంటప్పుడు జన సమీకరణ జరుగుతున్నప్పుడు జనాలు అక్కడ గుమ్ము అన్నప్పుడు మీరు వంద మందికి ఎక్కువ పోలీసులు పర్మిషన్ ఇస్తే మరి పోలీసులు ఎందుకు జనాన్ని సమీకరించడానికి డబ్బు వాడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు కూడా కొంటున్నాడా ఇది కామన్ మ్యాన్ క్వశ్చన్ పోలీసులు ఎందుకు ఒప్పుకున్నారు పోలీసులు దీనికి ఎందుకు అనుమతి ఇచ్చారు సమాధానం చెప్పారు మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్రలు చేసినా ఈ మధ్య జన సమీకరణ కోసము బల ప్రదర్శన కోసమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు సంవత్సరాలు ఉంటే ఐదు సంవత్సరాలలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చింది లేదు ప్రజా సమస్యల గురించి మాట్లాడిందే లేదు కనుక్కుంది లేదు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు ఆ మధ్యతోనే ప్రజలను ఉంచారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడూ బయటికి రాదు కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి వాళ్ళ కార్యకర్తల దగ్గరికి దగ్గరికే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ వెళ్లలేదు అసలు వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాయింట్ ఓ గురించి మాట్లాడుతున్నారు వన్ పాయింట్ ఓ ఆశనం చేసిన తర్వాత కనుక వాళ్ళ కార్యకర్తలు నమ్మకం కలిగించుకోవడానికి లేకపోతే ఆయన బలం ఉందని చూపించుకోవడానికి ఆయన జన సమీకరణ చేస్తే ఈయన పెద్ద నాయకుడు అనేది పర్సెప్షన్ క్రియేట్ చేయడానికే ఈ ప్రయత్నం అంత ఈ బల ప్రదర్శన అంతా దీనికోసమే ప్రతి కార్యక్రమం వాళ్ళు ఎంచుకుంటున్నది కూడా అసలు అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా చేయాల్సింది మాత్రం బలప్రదర్శనే ఇదొక్కటే సింగిల్ పాయింట్ అజెండాగా నడుస్తుంది మళ్ళీ చెప్తున్నాం ఇలాంటి బల ప్రదర్శన కార్యక్రమాల వల్లనే ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బల ప్రదర్శన యాత్రలు చేయకుండా నిషేధం నిషేధించారు నేను కేసు పెట్టి ప్లీజ్ అక్కడ కాములర్ గా నేను ఆలోచి చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి సింగల్ పర్మిషన్ మంది ముందు వెహికల్స్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై పైగా కార్లు తీసుకుని వెళ్లడం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద నిలబడి కాల్ బాయ్ సాగుతుండగా ఈయన షేక్ జనం అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ ఇవ్వాలని ఆయన మీద పడుతున్నప్పుడు ఆ గోపులాట్లో జనమంతా కార్ దగ్గరికి వచ్చే క్రమంలో ఒక ఒక మనిషి కారు అని చూసుకోకుండా ఆ డ్రైవర్ తీర్చుకుని వెళ్ళడము తప్పు బేసిక్ గా ఇక్కడ ఉల్లంఘన జరిగింది కారు అని ఎవరు అంటే ఇది యాక్సిడెంట్ డ్రైవర్ కూడా కావాలని ఎవరూ ఎవరు లేదు కాకపోతే ఆ పరిస్థితుల్లో అన్ని గమనిస్తే తప్పులు చాలా వైపు నుంచి జరిగాయి పోలీసులు వంద మందితో వెళ్ళమంటే వెయ్యి మంది లేకపోతే వేల మంది అక్కడ ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద ఎందుకున్నారు యాక్సిడెంట్ జరిగి ఆ మనిషి టైర్ కింద పడితే పక్కన మనుషులు కాలాపమంటే ఆ మనిషిని పక్కకు లాగి పడేసి మళ్ళీ వెంటనే సాగిపోవడం ఏమిటి కనీసం రెండు నిమిషాలు ఆగి ఆ మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషి ఏమైంది ఆ మనిషికి ఎనకాలెన్స్ వాళ్ళ టీమ్ లో అంబులెన్స్ ఉంటే అంబులెన్స్ లేకపోతే ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది కదా అది కూడా వాళ్ళ కార్యకర్త వైసీపీ కార్యకర్త అయి జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇయ్యబోయి ఆయన వాళ్ళ కార్ కిందనే పడితే కనీసం పట్టించుకోకుండా కనీసం మానవత్వం లేకుండా దాటుకొని వెళ్లడం తప్పు ఇలా డిఫరెంట్ స్టేజెస్ లో చాలా మంది తప్పులున్నాయి కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారేమో ఆయన నాటితో పోయి ఎందుకు ఇచ్చారో నేను చెప్పలేను వాళ్ళు ఏమైనా నోటీస్ ఇచ్చితేనో లేకపోతే ఎగ్జాక్ట్లీ చాలా ఉంది మీరు వంద మందికే పర్మిషన్ ఇస్తే పోలీస్ ఇంటెలిజెన్స్ కు తెలియదా అక్కడ వేల మంది సేకరణ అంటున్నారు అని మీకు పోలీసు వాళ్ళకు ముందు అర్థం కాలేదా మరి అర్థం అయినప్పుడు అక్కడ వేల మంది జనం ఆల్రెడీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ లీడర్లను గానీ హౌస్ అరెస్ట్ ఎందుకు చేయలేదు ముందే ఎందుకు ఆపలేదు పర్మిషన్ లేనప్పుడు పోతున్నారు అని తెలిసి కూడా పోలీస్ చేతుల్లో అధికారం ఉంది కూడా ఆపలేదు అంటే ఏమనుకోవాలి ఇది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి మొదటి సభ కాదు కదా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయినప్పటి నుంచి ఏ సభ చేసినా ఏ కార్యక్రమం చేసినా ప్రదర్శనే అది కార్యక్రమం ఇంపార్టెన్స్ ఉందో లేదో ఎవరికి తెలియదు కానీ ప్రదర్శన జన సమీకరణే దాంట్లో వంద మందికి పోలీసులు పర్మిషన్ ఇస్తే ఒప్పుకున్నారు జీకరించడానికి డబ్బు వాడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు కూడా కొంటున్నాడా ఇది కామన్ మ్యాన్ క్వశ్చన్ పోలీసులు ఎందుకు ఒప్పుకున్నారు పోలీసులు దీనికి ఎందుకు అనుమతి ఇచ్చేస్తారు సమాధానం చెప్పారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్రలు చేసినా ఈ మధ్య జన సమీకరణ కోసము బల ప్రదర్శన కోసమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు సంవత్సరాలు ఉంటే ఐదు సంవత్సరాలలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిందే లేదు ప్రజల సమస్యల గురించి మాట్లాడింది లేదు కలుపుకుందే లేదు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు ఆ మధ్యతోనే ప్రజలను ఉంచారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడూ బయటికి రాలేదు కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి వాళ్ళ కార్యకర్తల దగ్గర దగ్గరికే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ వెళ్ళలేదు అసలు వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ గురించి మాట్లాడుతున్నారు వన్ పాయింట్ ఓ నాశనం చేసిన తర్వాత కనుక వాళ్ళ కార్యకర్తల నమ్మకం కలిగించుకోవడానికి లేకపోతే ఆయన బలం ఉందని చూపించుకోవడానికి ఆయన జన సమీకరణ చేస్తే ఈయన పెద్ద నాయకుడు అనేది పర్సెప్షన్ క్రియేట్ వాళ్ళు ఎంచుకుంటున్నది కూడా అసలు అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా చేయాల్సింది ఇదొక్కటే సింగిల్ పాయింట్ అజెండాగా నడుస్తుంది మళ్లీ చెప్తున్నాం ఇలాంటి బల ప్రదర్శన కార్యక్రమాల వల్లనే ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బల ప్రదర్శన యాత్ర చెయ్యకుండా నిషేధం నిషేధించారు గా నేను ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది పర్మిషన్ వంద మంది మూడు వెహికల్స్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై యాభై పైగా కార్లు తీసుకొని వెళ్లడం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద నిలబడి కాల్ బాయ్ సాగుతుండగా ఈయన షేక్ హ్యాండ్ ఇయ్యబోయారు జనం అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఆయన మీద పడుతున్నప్పుడు ఆ కోకులాట్లో జనం అంతా కారు దగ్గరికి వచ్చే క్రమంలో ఒక ఒక మనిషి కారు టయర్ల కింద పడి అని చూసుకోకుండా ఆ డ్రైవర్ ఈడ్చుకొని వెళ్లడము తప్పు బేసిక్ గా ఇక్కడ ఉల్లంఘన జరిగింది డ్రైవర్ కావాలని ఎవరు అంటం లేదు యాక్సిడెంటే డ్రైవర్ కావాలని చేశారని ఎవరూ అంటం లేదు కాకపోతే ఆ పరిస్థితుల్లో అన్ని గమనిస్తే తప్పులు చాలా వైపుల నుంచి జరిగాయి పోలీసులు వంద మందితో వెళ్ళమంటే వెయ్యి మంది లేకపోతే వేల మంది అక్కడ ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద ఎందుకున్నారు యాక్సిడెంట్ జరిగి ఆ మనిషి టైర్ కింద పడితే పక్కన మనుషులు కారాపమంటే ఆ మనిషిని పక్కకు లాగి పడేసి మళ్ళీ కానువాయి వెంటనే సాగిపోవడం ఏమిటి కనీసం రెండు నిమిషాలు ఆగి ఆ మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషి ఏమైంది ఆ మనిషికి ఎదగలను అంబులెన్స్ వాళ్ళ టీమ్ లో అంబులెన్స్ ఉంటే అంబులెన్స్ లేకపోతే ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది కదా అది కూడా వాళ్ళ కార్యకర్తే కదా వైసీపీ కార్యకర్త అయి జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇయ్యబోయి ఆయన వాళ్ళ కార్ కిందనే పడితే కనీసం పట్టించుకోకుండా కనీసం మానవత్వం లేకుండా దాటుకొని వెళ్ళడం తప్పు ఇలా డిఫరెంట్ స్టేజెస్ లో చాలా మంది తప్పులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారేమో ఐఎమ్ నాట్ తో పోయి ఎందుకు ఇచ్చారో నేను చెప్పలేను వాళ్ళు ఏమైనా నోటీస్ ఇచ్చేనా లేకపోతే కార్ సీజ్ చేస్తానో ఐన ప్రొసీజర్ అంద ప్రాసెస్ నేను ఫస్ట్ రోజే నేను ఫస్ట్ రోజే ఇది అడిగాం పోలీసులకు పాత్ర దీంట్లో చాలా ఉంది మీరు వంద మందికే పర్మిషన్ ఇస్తే పోలీస్ ఇంటెలిజెన్స్ కు తెలియదాతున్నారు అని మీకు పోలీసు వాళ్ళకు ముందు అర్థం కాలేదా మరి ఆ అక్కడ వేల మంది జనం ఆల్రెడీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని కానీ లీడర్లను కానీ హౌస్ అరెస్ట్ యొక్క చేయలేదు ముందే ఎందుకు ఆపలేదు పర్మిషన్ లేనప్పుడు పోతున్నారు అని తెలిసి కూడా పోలీస్ చేతుల్లో అధికారం ఉంది కూడా ఆపలేదు అంటే ఏమనుకోవాలి ఇదేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి మొదటి సభ కాదు కదా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయినప్పటి నుంచి ఏ సభ చేసినా ఏ కార్యక్రమం కార్యక్రమం చేసినా అది ఉందో లేదో ఎవరికి తెలియదు కానీ ప్రదర్శన జన సమీకరణే దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అజెండా మరి అలాంటప్పుడు జన సమీకరణ జరుగుతున్నప్పుడు జనాలు అక్కడ గుమ్ముకూడుతున్నారు అన్నప్పుడు మీరు వంద మందికి పోలీసులు పర్మిషన్ ఇస్తే మరి పోలీసులు ఎందుకు గుమ్ముకున్నారు జనాన్ని సమీకరించడానికి డబ్బు వాడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు కూడా కొంటున్నాడా ఇది కామన్ మ్యాన్ క్వశ్చన్ పోలీసులు ఎందుకు కప్పుకున్నారు పోలీసులు దీనికి ఎందుకు అనుమతి ఇచ్చారు సహనా చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్రలు చేసినా ఈ మధ్య జన సమీకరణ కోసము బల ప్రదర్శన కోసమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చింది లేదు ప్రజల సమస్యల గురించి మాట్లాడింది లేదు కనుక్కుంది లేదు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు ఆ మధ్యతోనే ప్రజలను ఉంచారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడూ బయటికి రాదు కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి వాళ్ళ కార్యకర్తల దగ్గరికి దగ్గరికే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ వెళ్లలేదు అసలు వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గురించి మాట్లాడుతున్నారు చేసిన తర్వాత కనుక వాళ్ళ కార్యకర్తలు నమ్మకం కలిగించుకోవడానికి లేకపోతే ఆయన బలం ఉందని చూపించుకోవడానికి ఆయన జన సమీకరణ చేస్తే ఈయన పెద్ద నాయకుడు అనేది పర్సెప్షన్ క్రియేట్ చేయడానికే ఈ ప్రయత్నం అంతా ఈ బల ప్రదర్శన అంతా దీనికోసమే ప్రతి కార్యక్రమం వాళ్ళు ఎంచుకుంటున్నది కూడా అసలు అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా చేయాల్సింది మాత్రం బలపర దొప్పదే సింగిల్ పాయింట్ అజెండాగా నడుస్తుంది మళ్ళీ చెప్తున్నాం ఇలాంటి బల ప్రదర్శన కార్యక్రమాల వల్లనే ఈ ఆక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి జగన్ రెడ్డి గారు ఇలాంటి బల ప్రదర్శన యాత్రలు చేయకుండా నిషేధం నిషేధించారు మీరు కేసు పెట్టింది అతను పాము గా నేను ఆలోచించి చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ వంద మంది ముందు ఎక్కిస్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై పైగా కార్లు వేసుకొని వెళ్లడం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద నిలబడి కాల్వాయి సాగుతుండగా ఈయన ఇవ్వబోయారు జనం అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఆయన మీద పడుతున్నప్పుడు ఆ కోకులాట్లో జనమంతా కారు దగ్గరికి వచ్చే క్రమంలో ఒక ఒక మనిషి కారు టైర్ల కింద పడి అది చూసుకోకుండా ఆ డ్రైవర్ గీడ్చుకుని వెళ్ళడము తప్పు బేసిక్ గా ఇక్కడ ఉల్లంఘన జరిగింది ఒక డ్రైవర్ వల్లే ఎవరు అంటారు ఇది యాక్సిడెంట్ డ్రైవర్ కూడా కావాలని చేసాలని ఎవరు అంటం లేదు కాకపోతే ఆ పరిస్థితుల్లో అన్ని గమనిస్తే తప్పులు చాలా వైపు నుంచి జరిగాయి పోలీసులు వంద మందితో వెళ్ళమంటే వెయ్యి మంది లేకపోతే వేల మంది అక్కడ ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద ఎందుకున్నారు యాక్సిడెంట్ జరిగి ఆ మనిషి టైర్ కింద పడితే పక్కన మనుషులు కార్ ఆపమంటే ఆ మనిషిని పక్కకు లాగి పడేసి మళ్ళీ కోనవాయి వెంటనే సాగిపోవడం ఏమిటి కనీసం రెండు నిమిషాలు ఆగి ఆ మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషి ఏమైంది ఆ మనిషికి ఎంతగా అంబులెన్స్ వాళ్ళ టీమ్ లో అంబులెన్స్ ఉంటే అంబులెన్స్ లేకపోతే ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది కదా అది కూడా వాళ్ళ కార్యకర్త వైసీపీ కార్యకర్త అయి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇయ్యబోయి ఆయన వాళ్ళ కార్య కిందనే పడితే కనీసం పట్టించుకోకుండా కనీసం మానవత్వం లేకుండా దాటుకొని వెళ్లడం తప్పు ఇలా డిఫరెంట్ స్టేజెస్ లో చాలా మంది తప్పులున్నాయి కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారేమో అయ పోయి ఎందుకు ఇచ్చారో నేను చెప్పలేను వాళ్ళు ఏమైనా నోటీస్ ఇస్తేనో లేకపోతే ప్రొసీజర్ అండ్ ప్రాసెస్ ఎగ్జాక్ట్లీ ఫస్ట్ రోజే ఫస్ట్ రోజే ఇది అడిగా పోలీసులకు పాత్ర దీంట్లో చాలా ఉంది మీరు వంద మందికే పర్మిషన్ ఇస్తే పోలీస్ ఇంటెలిజెన్స్ కు తెలియదా అక్కడ వేల మంది సేకరణ అవుతున్నారు అని మీకు పోలీసు వాళ్ళకు ముందు అర్థం కాలేదా మరి అర్థమైనప్పుడు అక్కడ వేల మంది జనం ఆల్రెడీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గానీ లీడర్లను గానీ హౌస్ అరెస్ట్ ఎందుకు చేయలేదు ముందే ఎందుకు ఆపలేదు పర్మిషన్ లేనప్పుడు పోతున్నారు అని తెలిసి కూడా పోలీస్ చేతుల్లో అధికారం ఉంది కూడా ఆపలేదు అంటే ఏమనుకోవాలి ఇది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి మొదటి సభ కాదు కదా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయినప్పటి నుంచి ఏ సభ చేసినా ఏ కార్యక్రమం చేసినా ప్రదర్శనే అది కార్యక్రమం ఇంపార్టెన్స్ ఉందో లేదో ఎవరికి తెలియదు కానీ ప్రదర్శన జన సమీకరణే దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అజెండా మరి అలాంటప్పుడు జన సమీకరణ జరుగుతున్నప్పుడు అన్నప్పుడు మీరు పోలీసులు పర్మిషన్ ఒప్పుకున్నారు జనాన్ని సమీకరించడానికి డబ్బు వాడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు కూడా కొంటున్నాడా ఇది కామన్ మ్యాన్ క్వశ్చన్ పోలీసులు ఎందుకు ఒప్పుకున్నారు పోలీసులు దీనికి ఎందుకు అనుమతి ఇచ్చేస్తారు సమాధానం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్రలు చేసినా ఈ మధ్య జన సమీకరణ కోసము బల ప్రదర్శన కోసమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు సంవత్సరాలు ఉంటే ఐదు సంవత్సరాలలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు లేదు ప్రజల సమస్యల గురించి మాట్లాడింది లేదు కనుక్కుంది లేదు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు ఆ మధ్యతోనే ప్రజలను ఉంచారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడూ బయటకు రాలి కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి వాళ్ళ కార్యకర్తల దగ్గర దగ్గరికే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళలేదు అసలు వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ గురించి మాట్లాడుతున్నారు వన్ పాయింట్ నాశనం చేసిన తర్వాత కనుక వాళ్ళ కార్యకర్తలు నమ్మకం కలిగించుకోవడానికి లేకపోతే ఆయన బలం ఉందని చూపించుకోవడానికి ఆయన జన సమీకరణ చేస్తే ఈయన పెద్ద నాయకుడు అనేది పర్సెప్షన్ క్రియేట్ అంతా దీనికోసమే ప్రతి కార్యక్రమం ఎంచుకుంటున్నది కూడా అసలు అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా చేయాల్సింది ఇదొక సింగిల్ పాయింట్ అజెండాగా నడుస్తుంది మళ్ళీ చెప్తున్నాం ఇలాంటి బల ప్రదర్శన కార్యక్రమాల వల్లనే ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బల ప్రదర్శన యాత్రలు చెయ్యకుండా నిషేధం నిషేధించారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది పర్మిషన్ వంద మంది మూడు వెహికల్స్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై మంది యాభై పైగా కార్లు వేసుకొని వెళ్లడం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి